ప్రతి ప్రోగ్రాంలో మేము చెప్తా వచ్చాం. ఈరోజు మొదటి నుంచి కూడా చెప్పాం, ఎలక్షన్ ముందు నుంచి కూడా చెప్పాం, ఖచ్చితంగా కురుగొండ్ల రామకృష్ణ గారు గెలుస్తున్నారు, కాబోయే ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు అని చెప్పి కూడా ముందుగానే ఊహించి మేము చెప్పాం.
నమస్కారం, టుడే వీజీఆర్కి స్వాగతం.
ఎందుకంటే అది తెలిసిన సత్యం కాబట్టి మేము ఆ రోజు చెప్పాల్సి వచ్చింది. ఈ రోజు బాలాయపల్లి మండలంలో మొట్టమొదటిగా మనకు చిలవనూరు గ్రామంలో ఈ రోజు ఈ విజయోత్సవ సభ జరిగేదానికి ముఖ్య కారకుడైన మన గురేంద్ర గారికి, అదేవిధంగా మనకు ఈ రోజు మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు మూడవసారి గెలిచి ఈ బాలాయపల్లి మండలంలో మొదటిసారిగా ఇక్కడికి విచ్చేసిన శుభ సందర్భంగా ఆయనకి, అదేవిధంగా ఈ వేదికను అలంకరించిన మన నాయకులందరికీ, తెలుగుదేశం నాయకులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. అదేవిధంగా ఈరోజు బాలాయపల్లి మండలంలో ఒకప్పుడు మేము ఏ పార్టీలో ఉన్నా కానీ ఈ పార్టీకి వచ్చిన తర్వాత ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే, తెలుగుదేశం పార్టీకే పనిచేసే కార్యకర్తలు మాత్రమే, అన్యదిగా భావించొద్దు మీరు. ఈ రోజు అందరూ బాలాయపల్లి మండలంలో ఉండే ప్రతి తెలుగుదేశం కార్యకర్తతో కూడా కలిసి పనిచేసేదానికి మేము ముందుకున్నాం. అగోయిజాలు ఈగోయిజాలు మాకు అనవసరం లేదు. మేము సామాన్య కార్యకర్తగానే మొదలు పెడతాం. క్రమేణా మీరే చూస్తారు మా పరిస్థితి ఏంది, మేము ఏ విధంగా ముందుకు పోతామో, వేరే విధంగా అనుకోవద్దు. అదే విధంగా ఈ విజయోత్సవ సభలో ఇంకొకటి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చిలవనూరు గ్రామ పంచాయతీకి మనం వచ్చాం కాబట్టి ఈ చిలవనూరు గ్రామము తెలుగుగంగ కాలువకి కుడి పక్కన ఉంది, ఎత్తులో ఉంది కాబట్టి ఈ తెలుగుగంగ కాలువ ఈ కుడి పక్కన ఉండే మన చిలవనూరు గ్రామం, సంగారము, ఈ పక్క పట్టుకునే మేల్చూరు దగ్గర దాదాపు పదమూడు వందల ఎకరాలకి మనకి ఈ రోజు తెలుగుగంగ నీళ్లు కావాలా, ఖచ్చితంగా కావాలి. కాబట్టి తెలుగుగంగ నీళ్లు కావాలంటే తెలుగుగంగ నీళ్లు కావాలంటే ఈ రోజు భాస్కర్రావు చెప్పే మాట కాదు ఇది. రెండు వేల పద్నాలుగులో కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే గెలిచిన వెంటనే తొమ్మిది కోట్ల రూపాయలతో సెజ్జకి నీళ్లు పోతా ఉంటే కొట్లాడే నాయకుడు, మా రైతులకు నీళ్లు లేకుండా సెజ్జలకి నీళ్లు ఎట్టిస్తున్నారా ఈ సెజ్జలకి పైపులు అని చెప్పి మాట్లాడిన నాయకుడు అదే రోజు ఇప్పటికీ మీకు ఆరేడు సంవత్సరాల కింద చెప్తున్నా, ఆరేడు సంవత్సరాల కింద తొమ్మిది కోట్ల రూపాయలతో తొమ్మిది కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్ వేసి పంపించిన నాయకుడు, ముందు చూపుండే నాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారు. కాబట్టి ఈ రోజు చెప్తుండా, ఇదే నాయకత్వంలో అదే సెజ్జు అదే ఇక్కడి నుంచి అది పూర్తి చేస్తాం. ఏమన్నా మీ ముందు మాటిస్తుందా? పూర్తి చేస్తాము. పదమూడు వందల ఎకరాలు ఈ పక్క ఉండి మన మొత్తం పొలాలు పారే కృషి ఆయన చేస్తాడు. అదే విధంగా ఆ రోజు పాప వచ్చినప్పుడు కూడా ఎప్పుడూ మన కోరిక ఒకటే, మనకు థర్టీ త్రీ కేవీ ఒకటి పోతుంది. ఆ థర్టీ త్రీ కేవీ ఆ విద్యుత్ లైను మన మాలాడి మీదుగా పోతుంది. అది తప్పించమని చెప్పి మొన్న కూడా మేము మాటిచ్చాం, మొన్న కూడా మనం మాటిచ్చాం. ఇప్పుడు కూడా గురేంద్ర అదే చెప్పాడు, అన్నకి మేము అదే చెప్పాం, ఈ పనులు పూర్తి చేస్తాం. ఇంకా కొన్ని పనులు గురేంద్ర చెప్తాడు, ఎందుకంటే ఈ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన చేశాడు, ఆ ఎస్టిమేషన్ పోయింది తిరుపతిలో. నేను మేము వచ్చిన తర్వాత మేము తెలుసుకున్న నిజాన్ని మీకు చెప్పాలి కాబట్టి ఆ నిజం చెప్తున్నా. ఈ రోజు ఏదో గొప్పగాని కాదు, ఆయన చేశాడు, అది అలా ఉంది, దాన్ని ఆయన సాధిస్తాడు. ఈ తెలుగు గంగ నీళ్ళని ఈ పక్క కుడి పక్క ఖచ్చితంగా తెస్తాడు. థర్టీ త్రీ కేవీలు అయినా కూడా చెప్తాడు. కాబట్టి ఇక్కడ చిల చిలవనూరుకు వచ్చారు కాబట్టి ఈ చెప్పాల్సి వచ్చింది. ఇదే విధంగా బాలాయపల్లి మండలంలో తెలుగు గంగ కాలువకు సంబంధించి తొంభై మూడు చెరువుల గురించి, తెలుగు గంగ కాలువలో ఎల్ వన్ నుంచి ఎల్ ఫోర్ దాకా ఏ విధంగా మన కాలువలు కావాలా, ప్రతి చెరువుకి తెలుగు గంగ నీళ్లు పోయించే బాధ్యత కురుగొండ రామకృష్ణ గారు తీసుకుంటున్నారు. కాబట్టి అది కూడా అది కూడా మన మన రైతులకు అవసరం. ముందు రైతు ముఖ్యమైతే, రైతు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుపడుతుంది. మనం మెట్ట ప్రాంతం వాళ్ళము. ఈసారి హ్యాట్రిక్ సాధించిన మన కురుగొండ రామకృష్ణ గారు ఖచ్చితంగా ఈ బాలాయపల్లి మండలంలో ప్రతి ఎకరాకి తెలుగు గంగ నీళ్లు పాటిస్తారని చెప్పి ఆయన మాట ఇచ్చారు. ఇప్పుడు కూడా ఇస్తారు, ఖచ్చితంగా అది సాధిస్తామని చెప్పి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.